Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే మీకు కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో అయితే మన రిషి వసు ఇద్దరు అక్కడే పుడతారు. అలాగే రిషి అలాగే వసుధార ఒకే రోజైతే పుడతారు. అలాగే రిషి వాళ్ళ అమ్మ నాన్న, వసుధార వాళ్ళ అమ్మ నాన్న పక్క పక్క ఇంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా స్నేహంగా ఉంటూ ఒకరికొకరు చాలా అంటే చాలా హెల్ప్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా ఇక వాళ్ళిద్దరి వైఫ్స్ ఒకేసారి ప్రెగ్నెంట్ అవడంతో అదే రోజు ఇద్దరు ఇక అదే ఒకే హాస్పిటల్లో అయితే పుడతారు. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, రే నాకు బాబు పుట్టాడని ఒకరు చెప్తూ ఉంటే నాకు పాప పుట్టిందని మరొకరు చెప్తారు. దాంతో వాళ్ళిద్దరూ మనం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా మన స్నేహం ఎలాగైతే కొనసాగుతుందో మన పిల్లలు కూడా అలానే స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. ఆ తర్వాత రిషి వసు కూడా చాలా అంటే చిన్నతనంలో ఆడుకుంటూ బాగా స్నేహంగా ఉంటూ ఉండేవాళ్ళు. సడన్గా ఒకరోజైతే ఇక రిషి వాళ్ళ నాన్న అప్పు అయితే చేస్తాడు పొలం కోసం. దాంతో అప్పు తీర్చలేక ఆ అప్పు బాధల్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడానికైతే ప్రయత్నిస్తాడు. అప్పుడే ఇక వస్తారా వాళ్ళ నాన్న వచ్చి, ఏంట్రా నువ్వు చేసేది, అయినా నీకు ఇంత సమస్యగా ఉంటే నాతో చెప్పొచ్చు కదా అని అంటుండడంతో, ఎలా చెప్పనురా, నువ్వు మాత్రం ఎలా తీర్చగలవు, నువ్వు నేను ఇద్దరం పొలం పనులు చేసుకుంటూ మన జీవనాన్ని సాగిస్తున్నాం, అలాంటిది నాకున్న అప్పు గురించి నీకు చెప్తే నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొని రాగలవు అని అంటుండడంతో, రే నీకు అదంతా ఎందుకురా, నేను నా పొలం అమ్మేసైనా నీకు హెల్ప్ చేస్తానని అంటాడు. దాంతో వద్దు, నువ్వు పొలం అమ్మేసుకుంటే నీకు కూతురుందిరా, మీ భార్యని నువ్వు ఎలా చూసుకోగలవు అని అంటుంటే, అదంతా తర్వాత సంగతి, నేను ఏ కూలి పనైనా చేసుకోగలను, కానీ నువ్వు ఇలా అని చెప్పి ఇక తన పొలం అమ్మి రిషి వాళ్ళ అప్పు అయితే తీరుస్తాడు. ఆ తర్వాత ఇక రిషి వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ, తన స్నేహితుడు తన కోసం ఇంత చేశాడు, కానీ నేను తన కోసం ఏం చేయలేకపోయానని చెప్తూ ఉంటాడు. ఇక రిషితో అలా చెప్తూ ఉండగా రిషి, ఎందుకు నాన్న బాధపడుతున్నావు, అయినా నేను పెద్దయ్యాక వాళ్ళకి నువ్వు చేసిన సహాయానికి మించి నేను కూడా చేస్తాను అని అంటుండడంతో, నిజమా నాన్న, నేను ఒకవేళ బతుకున్నా లేకపోయినా నువ్వు మాత్రం నీ స్నేహాన్ని విడిచిపెట్టొద్దు, అలాగే వస్తారా వాళ్ళ నాన్న చేసిన సహాయాన్ని మర్చిపోవద్దని చెప్తాడు. అలాగే ఇక రిషి వస్తారా స్నేహంగా ఉంటూ ఇద్దరు కుటుంబాలు చాలా మంచిగా అయితే ఉంటూ ఉంటాయి. సడన్గా ఒకరోజు ఇక వసుధార వాళ్ళ నాన్నకైతే ఇక పనులు చేసుకుంటూ ఉన్న డబ్బులు అయితే సరిపోవు. దాంతో రిషి వాళ్ళ నాన్నకు చెప్తే తన కారణంగానే తను ఇలా రోడ్డున పడిపోయాడని తెలిస్తే బాధపడతాడని చెప్పి ఇక వాళ్ళు రాత్రికి రాత్రి ఎవరితో చెప్పకుండా పట్నం అయితే వెళ్ళిపోతారు. ఇక వస్తారా, అదేంటి నాన్న రిషి వాళ్ళకి చెప్పలేదు అని అంటుంటే, చెప్పే పరిస్థితి లేదమ్మా, మనం వెళ్ళిపోవాలని చెప్పి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అలా ఇక వస్తారా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రిషి వాళ్ళు ఉదయం లేచి చూసేసరికి పక్కింట్లో ఎవ్వరు ఉండరు. ఇక రిషి వస్తారా వాళ్ళు లేరు నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళ నాన్న ఎక్కడికి వెళ్తాను నాన్న, పొలంకి వెళ్ళి ఉంటారని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తే ఇక అక్కడ కూడా ఉండరు. అయినా పొలంలో పనిచేస్తూ ఉండేవాడు వస్తారా వాళ్ళ నాన్న తన పొలం అమ్మేసి అప్పు తీరుస్తాడు కాబట్టి. ఆ తర్వాత ఇక ఎంత వెతికినా ఇక వాళ్ళ జాడైతే కనిపించదు. దాంతో బాధపడుతూ రిషి వాళ్ళ నాన్న, నాకింత సహాయం చేసి నాకు తెలియకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతావా, ఎందుకురా ఇలా చేసావు శ్రీనివాస్ అని చాలా బాధపడుతూ ఉంటాడు ఇక ఆంజనేయం. దాంతో ఇక రిషి ఊరుకో నాన్న ఊరుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత వస్తార వాళ్ళు అలా పట్నం వెళ్ళి ఇక వస్తార వాళ్ళ నాన్న అక్కడే ఒక చిన్న కంపెనీలో ఇక పని చేస్తూ ఉంటాడు. అలా ఇక వస్తార వాళ్ళు జీవనం అయితే సాగిస్తూ ఉంటారు. ఇక్కడ రిషి వాళ్ళ పొజిషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇక రిషి వాళ్ళ నాన్న ఇక పొలం మళ్ళీ కొని అప్పు తీరిన తర్వాత ఆ పొలాన్ని బాగా బాగా పండించడంతో ఇక వాళ్ళు చాలా రిచ్ అయితే అయిపోతారు రిషి వాళ్ళు. కానీ రిషి వాళ్ళ నాన్నకు మాత్రం ఎప్పుడూ ఒకటే బాధ, నేను ఇప్పుడు ఇంత మంచి స్థాయిలో ఉన్నా నా స్నేహితుడికి హెల్ప్ చేయలేకపోతున్నాను, కనీసం వాళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు తెలియడం లేదు ఎంత వెతికినా. రే ఇప్పుడు నీ ఫ్రెండ్ ఆంజనేయం మంచి స్థాయిలో ఉన్నాడ్రా శ్రీనివాస్, నువ్వు ఎక్కడున్నావురా, నువ్వు అసలు ఏ పరిస్థితుల్లో ఉన్నావురా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వస్తారు వాళ్ళ నాన్న అలా పనిచేస్తూ కొన్ని రోజులకైతే తనకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఇక అలా వస్తారు వాళ్ళ నాన్న ట్రీట్మెంట్కి కూడా చాలా డబ్బులు అవుతాయి. కానీ వస్తారు వాళ్ళ నాన్న మాత్రం చనిపోతాడు. దాంతో ఇక వస్తారే ఇంటి బాధ్యతను తీసుకొని ఇక తన చదువుని సాగిస్తూ పార్ట్ టైమ్గా జాబ్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళ ఫ్యామిలీ మంచి పొజిషన్లో ఉండడంతో రిషి చదువుకోవడానికి ఫారిన్కి వెళ్తాడు. ఇక్కడ ఇక చదువంతా కంప్లీట్ చేసుకొని రిషి అయితే తిరిగి ఊరికి వస్తాడు. ఇక ఆంజనేయం మాత్రం తన కొడుకు అంతా చదువుకొని ఫారిన్ నుంచి తిరిగి వచ్చినా ఎప్పుడు తన స్నేహితుడి గురించి ఆలోచిస్తుంటాడు. ఇక రిషి ఇలా కాదని చెప్పి, నాన్న నీ బాధని నీ కొడుకుగా నేను తీరుస్తాను, వస్తారా వాళ్ళు ఎక్కడున్నా నేను తెలుసుకుంటాను, వాళ్ళని నీ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను అని చెప్పి అంటాడు. దాంతో వాళ్ళ నాన్న అదెలా అని అంటుంటే అదంతా నాకు వదిలే చెప్పి వాళ్ళ నాన్నకైతే మాటిచ్చి పట్నం అయితే బయలుదేరతాడు. చూద్దాం ఫ్రెండ్స్ ఆ తర్వాత కథలో ఏం జరుగుతుందో. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.